అక్టోబర్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని పది మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh twenty eight thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై డెబ్బై, తొంభై, నూరు, నూట ఇరవై వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది, త్రీ ఫిఫ్టీ రూపీస్. ఈ మూడు వందల యాభై రూపాయలు అనేది ఫైవ్ స్టార్ మండీలో టాప్ రేట్ పడిందని ఏరియా అన్న వాళ్ళు సమాచారం ఇచ్చారు.